పూలమ్మ. ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు ఇన్నేళ్ళ కంచి రాలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. మాకు ఎవ్వరు ఏమి ఇవ్వలేదు అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన కాంచి వచ్చినాయి. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు ఆనందంగా ఉన్నది.
ఈరోజు రాయపర్తి మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే రాయపర్తి మండలంలో గ్రామంలో 65 ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు 65లో 65 ఒరిజినల్ లబ్ధిదారులు, పార్టీ కాకుండా ఎవరైతే లబ్ధిదారులో, ఎవరైతే ఇల్లు లేకుండా నిరుపేదలు ఉన్నారో, ఏ కమ్యూనిటీ అని కూడా చూడకుండా నిరుపేదలన్న అందరి ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన దాంట్లో అందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఈరోజు మేము ఇల్లు కట్టుకుంటున్నాం అనే దాన్ని వ్యక్తం చేస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉన్నది. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన కాంచి రేషన్ కార్డు, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇల్లు అని ప్రతి ఒక్కరూ మమ్మల్ని అంటే మాకు చాలా ఆనందంగా ఇట్లా ప్రజలకు సేవ చేస్తున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో ఎన్నో చేస్తామని మేము ప్రజల తరపున హామీ ఇస్తున్నాం. రెడ్డి yashaswinireddy MLA గారి ఆధ్వర్యంలో ఇంకా చాలా చాలా కార్యక్రమాలు స్వచ్ఛందంగా కూడా వాళ్ళు చేయడానికి ముందుగా ఉన్నారు. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాం. పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలందరం చాలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు స్వచ్ఛందంగా చేసే వాటికి కూడా మేము నోచుకున్నందుకు చాలా గర్వకారణంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.